నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోలో సంతానం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సంతాన విషయం వచ్చేటప్పటికీ మనము భార్య భర్త ఇరువురి జాతకాలు కూడా పరీక్ష చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా వారి లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, పంచమాధిపతి ఎలా ఉన్నారు, అలాగే సప్తమ అష్టమాధిపతులు ఎలా ఉన్నారు అనేది చూడాలి. ముఖ్యంగా మనం షోడశ వర్గ చక్రాల గురించి చెప్పుకున్నాం కాబట్టి D7 కూడా పరీక్షించాలి. అక్కడ పంచమాధిపతి అనేవారు ఎలా ఉన్నారు, అస్తంగత్వం చెందారా, నీచపడ్డారా, రాహుకేతువులతో కలిసి ఉన్నారా, ఎలా ఉన్నారు, వాటి బలాబలాలు అనేవి మనం పరీక్షించాలి. ప్రతి ఒక్కరి పరమార్థము కూడా జీవితంలో అభివృద్ధి చెందాలి. చదువుకు, ఉద్యోగము, ఇల్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వివాహం అనేది వచ్చింది. ఒకప్పుడు యుక్త వయసుకి రాగానే కూడా చేసేసేవాళ్ళు. 20-25 సంవత్సరాలు రాగానే చేస్తే వాడే ఏదో తిప్పలు పడి పైకి వస్తారు, వాళ్ళే ఏదో ఒక ఉద్యోగం చేసి పోషించుకుంటాడు పెళ్ళాం పిల్లలని. ఇవాళ అలా కాదు, ఇది లాస్ట్ ప్రియారిటీ అయిపోయింది. దీనివల్ల చాలా సమస్యలు కూడా రావటం జరుగుతుంది. పెద్దవారి మాటలు వినే పరిస్థితి లేదు. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవటం మంచి విషయమే, గొప్ప విషయం కూడా. తద్వారా లక్షలు ఆర్జిస్తున్నారు, అది కూడా చాలా గొప్ప విషయమే. కానీ పెద్దల మాట వినకుండా పెడచెవిన పెట్టేసి వాళ్ళు ఉన్నప్పుడు చెప్పినప్పుడు మనకి తెలియదు. నాకైనా అంతే, మా అమ్మగారు నాన్నగారు చెప్పినప్పుడు ఆ ఏముందిలే అనిపిస్తుంది ఆ వయసులో. కాకపోతే కొంత వయసు పెరిగిన తర్వాత మనకి పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ఉండరు కాబట్టి మనం పిల్లలకి చెప్పే సమయంలో మనకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కామను. ఒక చక్రం ఇలా వెళ్తూ ఉంటుంది. కాలము తనలో చాలామందిని కలిపేసుకుంటూ ఉంటుంది, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఏమైనా సరే సంతానం అనేది ప్రతి భార్యాభర్తకి ఒక కళ. వాళ్ళు వివాహం అయిన తర్వాత పన్నంటి పిల్లల్ని కనాలి, వాళ్ళతో హాయిగా సంతోషంగా ఉండాలి అని చెప్పని. తర్వాత వారు చూస్తారా చూడరా, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పడేస్తారా, లేకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కొని ఇచ్చేసి ఇక్కడ ఉండండి అని చెప్పని వాళ్ళు విదేశాలకు వెళ్తారా అనేది మనం పక్కన పెట్టినట్టయితే ప్రతి స్త్రీ కూడా తాను మురిసిపోతుంది, ఒక పిల్లని కనాలి, పిల్లాన్ని కనాలి అని. ముఖ్యంగా మన దేశంలో అనే కాదు, ముఖ్యంగా ఎందుకంటే ఏ దేశంలో అయినా బహుశా బయట దేశాల్లో ఎలా ఉంటుందో తెలియదు, కానీ మన దేశాల్లో ఏంటంటే పుత్రుడు అయితే పున్నామి నరకం నుంచి తప్పిస్తాడు అని చెప్పని ఒకటి ఉంది కాబట్టి, ఒక నమ్మకం అయితే మనకు ఉంది కాబట్టి దాన్ని బట్టి ఒక పుత్రుడన్నా మనకి జన్మించాలి, వాడి వల్ల మనం ఈ జన్మ నుంచి బయటపడాలి, వాడు మనకి చనిపోయిన తర్వాత కర్మకాండలు చేస్తాడు అని ఒక నమ్మకం. కాబట్టి ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. సరే, కొంతమందికి ఆడపిల్లలు పుడుతుంటారు, కొంతమందికి మగపిల్లలు పుడుతూ ఉంటారు. వారి యొక్క పూర్వజన్మ సుకృతము, అలాగే మొగుడు భార్య భర్త వారిరువురి దీనివల్ల ఇది జరిగే ప్రక్రియ కాబట్టి దానికి మనం కొంత జ్యోతిష్యపరమైన సలహాలు సంప్రదింపులు చేసినప్పటికీ కూడా ఇది దేవుడు ఇచ్చేది కాబట్టి ఆ దేవుడి యొక్క దయ మనం దాని మీద ఆధారపడి ఉంటుంది, మన పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా స్త్రీ జాతకంలో ఎటువంటి పరిస్థితి ఉంటే కనుక వారికి సంతానం కలగదు అనే అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్నగా ఉపోద్ఘాతం ఇచ్చి వీడియోలోకి వెళ్దాం అనుకుంటాం, కానీ 2-3 నిమిషాలు ఇదే అయిపోతుంది. కాబట్టి <laughs> ఒక 2 నిమిషాలు అంటే ప్రస్తుత సమాజంలో ఎలా ఉంది ఈ బాధను లేదా ఈ పరిస్థితిని నలుగురికి తెలుసుకోవాలనే, నలుగురికి పంచుకోవాలనే ఈ మాధ్యమం ద్వారా. మీకు తెలియదని కాదు, ఈ వీడియో చూసే వాళ్ళకి ఇలాంటి వీడియోలు కొన్ని వందల వేలు చూస్తూ ఉంటారు, నిత్యం టీవీల్లో వస్తూ ఉంటాయి. కాకపోతే నా ద్వారా కొంతైనా సరే చేరాలి అని చెప్పి మాత్రమే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏ స్త్రీ జాతకంలో అయినా సరే ఎటువంటి గ్రహస్థితి ఉంటే మనకి సంతానం కలగదో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏ స్త్రీకైనా సరే చంద్రుడు కానీ, పంచమాధిపతి కానీ, లేక లగ్నాధిపతి కానీ వీరిలో ఏ ఇద్దరు కలిసి మిథున రాశిలో ఉంటే ఆ స్త్రీకి సంతానం కలగదు అన్నారు. ఇక్కడ చూడండి, ఏ స్త్రీకైనా చంద్రుడు కానీ, పంచమాధిపతి కానీ, లేక లగ్నాధిపతి కానీ వీరిలో ఏ ఇద్దరు కలిసి మిథున రాశిలో ఉంటే ఇక్కడ స్త్రీకి సంతానం కలగదు అని చెప్పని చెప్పారు. కాబట్టి మనం కొన్ని రెండు చార్ట్ని కూడా పరిశీలించి మాత్రమే చెప్పాలి ఇప్పుడు ఉన్న మెడికల్ దానికి. ఎందుకంటే రకరకాలైన వచ్చేసాయి అన్నీ కూడా, ఐవీఎఫ్లని, ఐయుఎల్ అని, ఇంకోటని ఇంకోటని. కాబట్టి సైన్స్ పరంగా కూడా కొంత అభివృద్ధి చెందుతుంది కాబట్టి కొన్ని దోషాలు ఉంటాయి. వారు ఎన్ని తీసుకుని ఎన్ని ముందుకు వెళ్తున్నా కూడా మనకి కొంత ప్రతిబంధకంగా ఉంటుంది. కానీ ఇలా ఉన్నప్పుడు, ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కలుగుతుంది అన్నారు. అంటే చంద్రుడు కానీ పంచమాధిపతి కానీ, ఏ లగ్నానికైనా సరే పంచమాధిపతి ముఖ్యం మనకి సంతానం. అలాగే లగ్నాధిపతి పంచమాధిపతి కలిసి మిథున రాశిలో ఉన్న చంద్రుడు పంచమాధిపతి, చంద్రుడు లగ్నాధిపతి ఉన్న ఆ స్త్రీకి సంతానం కలగదు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే శుక్రుడు రవితో కలిసి సింహరాశిలో ఉంటే, లేక కుజునితో కలిసి కానీ ఉంటే లేక శని రాహుతో కలిసి ఉన్న సంతానయోగ్యం ఆ స్త్రీకి ఉండదు అని చెప్పని మనం చెప్పాలి. అంటే చార్ట్ పరిశీలించేటప్పుడు 1కి 2 సార్లు మనం పరిశీలించాలి. శుక్రుడు రవితో కలిసినప్పుడు ఇక్కడ ఇబ్బంది ఉంటుంది. అంటే ఎన్ని డిగ్రీస్లో ఉన్నారు, ఏంటి అష్టంగత్వం దోషం అనేది ఎంతవరకు ఉన్నది అనేది చూసుకోవాలి. సింహరాశిలో ఉంటే లేక కుజునితో కలిసి కానీ ఉంటే, ఇక్కడ కుజుడు కూడా మనకి స్త్రీలకు ఈ రజస్వల ఈ సైకిల్ ఏదైతే ఉందో దీనికి కారణము కుజుడే కాబట్టి దానికి కూడా మనం కుజుడిని కన్సిడర్ చేయాలి, ఎంతైనా ఇబ్బంది పెడుతుంది. లేక శని రాహులతో కలిసి ఉన్నా కూడా ఆ స్త్రీకి సంతాన యోగ్యం అనేది ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. పంచమాధిపతి భంగపడిన అంటే ఇక్కడ నీచపడిన, ఎందువల్ల అంటే నీచపడిన అని మాటి మాటికి అంటే ఉచ్చం నీచం అని అంటాం కాబట్టి జనరల్గా మనం ఆ భాష మాట్లాడతాం. కానీ ఇక్కడ భంగపడిన అని మాట్లాడటమే మంచిది. అంటే బలం కోల్పోవటం అనేది మనం మాట్లాడాలి. ఉదాహరణకి రవితో అస్తంగత్వం చెందిన లేదా నవాంశలో రాశి నవాంశంలో భంగపడిన నీచపడిన, లేదు D7లో కూడా పాపకత్తిరిలో పడి పాపకత్తిరిలో ఉండి లేదా అస్తంగత్వం చెంది అక్కడ కూడా బలం కోల్పోయినా నీచపడినా కూడా ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండి నపుంసక గ్రహ వీక్షణ ఉన్న ఆ స్త్రీకి సంతానం కలగదు అని చెప్పని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ బుధుడినే మనం ప్రామాణికం తీసుకుంటాం కాబట్టి ఇక్కడ రాహుకేతువులు పంచమంలో ఉండి నపుంసక గ్రహ వీక్షణ ఉన్నా కూడా ఆ స్త్రీకి సంతానం ఉండదు అని చెప్పని చెప్పబడింది. అలాగే ద్వితీయాధిపతి పాపగ్రహాలై పంచమంలో ఉండి పంచమాధిపతి కూడా పాపగ్రహమై ఉండి ఈ రెండు స్థానాల మీద పాపవీక్షణ ఉంటే వారికి కూడా సంతానం కలగదు అన్న. ద్వితీయం ఎందుకు తీసుకున్నాము అంటే ఇది కుటుంబ స్థానం కాబట్టి కుటుంబ స్థానము బాగుండాలి, పంచమాధిపతి కూడా బాగుండాలి, అప్పుడే వీరికి సంతానం కలగటానికి అవకాశం ఉంటుంది. ద్వితీయాధిపతి పాపగ్రహాలై పంచమంలో ఉండి పంచమాధిపతి కూడా పాపగ్రహమై, ఉదాహరణకి ఇక్కడ మనకి నైసర్గిక పాపగ్రహాలు అవి వచ్చినప్పుడు ఇబ్బంది అనేది పెడుతూ ఉంటుంది. అలాగే ఈ రెండు స్థానాల మీద పాపవీక్షణ ఉంటే కనుక సంతానం కలగదు. అంటే ద్వితీయాధిపతి పంచమాధిపతి రెండూ కూడా బలం కోల్పోవటం, అస్తంగత్వం చెందటం, లేదా ఇందాక చెప్పినట్టు భంగపడటం, నీచపడిపోవటం. అలాగే D7లో కూడా రాశి చక్రంతో పాటు మనం నవాంశ చక్రాన్ని పరిశీలించాలి ఆ గ్రహం యొక్క బలం కోసం. అలాగే సంతానపరమైన విషయాలు అంశాలు చెప్పాల్సినప్పుడు మనం D7ని కూడా చూసి వర్గచక్రాలు షోడశ వర్గ చక్రాలు పరిశీలన చేసినప్పుడు మనకి తెలుస్తుంది D7లో కూడా ఈ పంచమాధిపతి ఎలా ఉన్నారు, అక్కడ ఏమన్నా బలం కోల్పోయారా. ఉదాహరణకి పంచమాధిపతి మనం తీసుకున్నట్టయితే రాశి చక్రంలో బాగుండొచ్చు, ఉచ్చులో ఉండొచ్చు, స్వక్షేత్రమై ఉండొచ్చు, బాగుంటుందండి, మనం ఇబ్బంది లేదు, సంతానం కలుగుతుంది అని చెప్తాం. కానీ నవాంశ చక్రంలో ఒకవేళ అక్కడ భంగపడ్డారు, నీచపడ్డారు, బలం కోల్పోయారు అనుకోండి, ఇబ్బంది వస్తుంది. ఆ ఆధిపత్యాలు వచ్చినప్పుడు పంచమాధిపతితో పాటు ఏ ఆధిపత్యం వచ్చిందనేది కూడా మనం చూడాలి. కాబట్టి ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలించాలి. నమస్కారం.